జగన్మోహన్ రెడ్డి గత రెండు రోజుల నుంచి మా కార్యకర్తలను చంపేస్తున్నారు TDP వాళ్ళు, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా పోయినాయి, గవర్నర్ గారు జోక్యం చేసుకోవాలి, వీళ్ళ అరాచకాలకు అడ్డుకట్టేయాలి, TDP వాళ్ళు TDP వాళ్ళు కూడా అట్లా పచ్చమోక అరాచకట్ల అరాచకాలకు అడ్డుకట్ట వేయాలని మాట్లాడుతున్నారు కదా. మరి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇవే మాటలు జగన్మోహన్ రెడ్డి ఎందుకు మాట్లాడలేకపోయాడు అంటారు? ఎందుకంటే పిన్నెల్లి సంఘటన తీసుకున్నా, లేదంటే కనుక మాచర్ల సంఘటన తీసుకున్నా, లేదంటే నందిగం సుబ్బయ్య గారిని ఆయన్ని చూసుకున్నా సరే ఇలాంటి సంఘటనలు చాలా జరిగినప్పుడు కూడా నోరు తెరిచి ఎందుకు మాట్లాడలేదంటారు?
టీడీ వైసీపీ గవర్నమెంట్లో ఒక సీఎం కా కుర్చీలో కూర్చున్న వాడు కనీసం మర్డర్లు చేస్తున్నా, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తున్నా ఇది పద్ధతి కాదు, మనుషులంతా ఒకటే, సంయమనం పాటించండి, మనం గెలిచామని మనం కాదు, రేపు వాళ్ళు గెలిచినప్పుడు మళ్ళీ ఇదిగా ఉంటుంది, వద్దు ఆగండి అన్న మాట ఒక్క రోజు కూడా సీఎం కుర్చీలో కూర్చొని ఒక్కరోజు ఒక్క మాట మాట్లాడపోయిన ఎదవ జగన్మోహన్ రెడ్డి. రెండోది, చంద్రయ్య గారిని గొంతు మీద కత్తి పెట్టి జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జగను, జై వైసీపీ అనమంటే ప్రాణం పోతున్న టైంలో కూడా జై తెలుగుదేశం జై చంద్రబాబు అన్నాడు. ఆ టైంలో అయినా సరే అట్లా చంపుకోమని పల్నాడు ఏరియాలో వద్దు, ఎక్కడైనా సరే అవతల వాళ్ళ జోలి మీద పోవద్దు అనే మాట ఎక్కడా ఖండించలే. రెండు రోజులు కూడా కాలేదు, రెండు అలర్లు అయినా లేదు. చంద్రబాబు గారు సమయం పాటించండి అయ్యా, వద్దు, వాళ్ళు మనుషులే మనం మనుషులమే, వాళ్ళ జోలి మనం బావద్దు అని చెప్పి మాట్లాడుతున్నా. అది సీఎం పద్ధతికి చేయాల్సిన పనులు అయ్యి. క్రమశిక్షణ గల పార్టీ చంద్ర తెలుగుదేశం. చంద్రబాబు గారు ఎంతో నీతి నిజాయితీ గల మనిషి, నీలాగా లుచ్చా కదా ఆయన, ఎంతో మంచి వ్యక్తి, అందరికి గౌరవం నేర్పుతాడు, ఉన్నవాళ్ళు కూడా చాలా పద్ధతిగా ఉండమని అంటాడు, లేదంటే పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోమని మనిషి చంద్రబాబు గారు. మీలాగా ఎకిలి నవ్వు నవ్వి ఏంది మనోళ్ళు చంపుతున్నారులే మనం చూస్తా ఉందాంలే అనే క్యాటరు చంద్రబాబు గారిది కాదు. కాబట్టి మీరు ఇక నుంచైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలని నేను మనవి చేస్తున్నా.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ప్రజలు ఇంత తిరుగుబాటు చేయడానికి ప్రధాన కారణం వీళ్ళు రెచ్చిపోయిన విధానం చూసి అనుకోవచ్చు అంటారు. వైసీపీ నాయకులు మాకేం అడ్డంలే అంటే ఇక్కడ గ్రావెల్ మాఫియా కానీ ఇసుక మాఫియా కానీ ఎక్కడికి అడ్డం వస్తే అక్కడ వాళ్ళని చంపేయటం కానీ లేదంటే వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ ఇలాంటివి జరిగినాయి. మన గుంటూరు జిల్లాలోనే ఎక్కువ జరిగినాయి అనుకోవచ్చు. మరి ఇయే ప్రధాన కారణం అంటారా గుంటూరు జిల్లా క్లీన్ స్వీప్ కావడానికి?
ఎక్కడికే ఎందుకండి వాటరు మంచినీళ్ళు బిందె నీళ్ళు అడిగినందుకు టాటర్ ఎక్కించి తొక్కిచ్చారు ఒక ఆడకూతుర్ని, ఎస్టీ ఆడకూతుర్ని, లంబాడోళ్ళమని పాపం ఏ నిర్దాక్షిణ్యంగా టాటర్ పెట్టి గుద్ది చంపారు. ఎంత అరాచకం చేశారంటే అంత అరాచకం చేశారు. అసలు అది కరెక్ట్ కాదు. ఏంది వైసీపీ ఓడిపోవడానికి గో ఇంత ఘోరాతి ఘోరంగా ప్రతిపక్షం లేకుండా పోవడానికి కారణం ప్రజలు చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పారు ఓటు అనే ఒక ఆయుధంతో. కాబట్టి ఇక నుంచి ఆయన సిగ్గు తెచ్చుకొని మర్యాదగా ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎవరితో ఎట్లా మెలగాలి అనేది నేర్చుకోండి. అసెంబ్లీలో కూర్చున్నోళ్ళు, మంత్రులు ప్రతి ఒక్కడు ఒక్క నోరు తెరితే అన్ని బూతులు.
అన్ని బూతులే. కుక్కలు కనుక గౌగాను మర మరిగినట్టు మరగటం తప్ప ఏ రోజైనా మంచిగా మాట్లాడారా? ఈ ఐదు సంవత్సరాల్లో మీ సీఎం పరదాల చాటును తిరుగుతుంటే మీరు కనీసం జనాల్లోకి వచ్చారా? ఒక అభివృద్ధి అనేది చేశారా? ఏ పేటలోనే ఎక్కడైనా సరే ఒక కాలువలు కట్టించారా? ఒక రోడ్లు వేసారా? ఒక మంచి పని చేశారా? కనీసం లేని వాళ్ళకి ఒక పదివేలు ఇచ్చిన దాఖలాలు ఎవడన్నా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీ ముఖ్యమంత్రి కానీ ఇచ్చిన వాళ్ళు ఉన్నారా? మణిజ్జ ఇచ్చిపోయి హాస్పిటల్ బిల్లులు కట్టమంటే కట్టిన ఎదవలు మీరు. ఆరోగ్యశ్రీ కూడా మీ దెబ్బకి ఆరోగ్యశ్రీ కూడా ఆపేశారు. అలాంటి ఎదవలు మీరు.
Why not one seventy five అని నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంటే మాత్రం ప్రజలు పదకొండు సీట్లు ఇవ్వటానికి గల ప్రధాన కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఫస్ట్ మనం గమనించాల్సింది, తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ. చంద్రబాబు గారు ఫస్ట్ ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి నేర్పేది ఏంటంటే క్రమశిక్షణ. అవతలను తోలనాడొద్దు, వాడి జోలు పోవద్దు, సంయమనం పాటించండి అని ఫస్ట్ క్రమశిక్షణ నేర్పుతాడు. మన చంద్రబాబు గారికి ఉన్న గౌరవం ఫస్ట్ అది, క్రమశిక్షణ గల పార్టీ TDP అంటే. One seventy five one seventy five కొడతాడు. ఎట్ట కొడతాడు? మోడీతో కలిసి ఉండి పోయినసారి ఫ్రాడ్ చేసి ఈవీఎంలు తేడా చేసి జనాల్ని వ్యవహారం చేసుకొని ఎట్లా చేసాడు, అయిపోయింది. ఇక రావడం అనేది జరగని పని చెప్పి ఓటు అనేది ఆయుధంతో జనం చెప్పులతో కూడా పంపించారు. ఏంది ఇవాళ కనీసం ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మేము పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాం, చంద్రబాబు గారి కోసం. ఇవాళ అతను అట్లాగొచ్చి జనాల్లో తిరగమనండి, వచ్చే దమ్ముందేమో కనుక్కోమనండి, వాడు పక్కన ఉన్న చెంచాలను రమ్మనండి, వచ్చి జనాలతో మమేకమేమనండి. ఏదైనా ప్రతిపక్షంలో కూర్చొని మాట్లాడే విధానం కూడా లేదు కాబట్టి ఇవాళ జనాల్లోకి వచ్చి తిరిగి ఫలానా పని ఉంది మాకు చేసి పెట్టండి అంటే వాళ్ళ వైసీపీ వాళ్ళకి చేయమనండి, TDP వాళ్ళ దాకా అవసరం లేదు. ప్రతి గ్రామాల్లో ప్రతి ఊళ్ళల్లో తిరిగి ఇదిగోయా మాకు ఈ పని ఉందాయా, నిన్ను నమ్ముకొని మేము ఉన్నాం అని వాళ్ళ కార్యకర్తలు కాపాడుకోవటం, వాళ్ళకి మంచి పనులు చేయమనండి. ఇక రాడు, వచ్చేది లేదు. శ్రీకృష్ణ జన్మస్థలం.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఆయన ఇది జగన్మోహన్ రెడ్డి మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి చెప్తుంది ఏంటంటే ఈవీఎంలు ట్యాంపర్ చేశారు, ఈవీఎంలు మ్యానిపులేట్ చేశారు, ఎవరైనా చేయొచ్చు అది, అందుకే అంత భారీ మెజార్టీ వచ్చింది, మేమేం తప్పు చేసామని మాకు ఇంత తక్కువ సీట్లు వచ్చినాయి, ఇందులో మ్యానిపులేషన్ జరిగింది అని మాట్లాడుతున్నారు కదా.
నువ్వు ఆటో వాడికి పదివేలు ఇచ్చి గుంతల రోడ్డు పెట్టి నలభై వేలు కాడికి నువ్వు ఒక్కోడి దగ్గర సంవత్సరానికి నువ్వు ఇచ్చేది పదివేలు. ఈ పోలీసు వాళ్ళ చేత కేసులు రాపిచ్చి నీ ఇష్టాచారంగా చేసావు. అమ్మఒడి పదిహేను వేలు అన్నావు, పదమూడు వేలు ఇచ్చావు. అమ్మఒడికి ఇచ్చావు, తండ్రి బుడ్డికి పంపించేశారు ఆ డబ్బులు. ఎక్కడెక్కడ మందులన్నీ తీసుకొచ్చి జనాల సావులకు కారణమయ్యారా ఎదవా. ముందు మెయిన్ ఏంది అసలు ఈ జే బ్రాండ్లు ఏంది, ఈ కథ ఏంది? నిన్న వాడిని పట్టుకున్నారు కదా, అసలు మంచి మందు అనేది ఎవడన్నా తాగే పరిస్థితి ఉందా? లేబర్ ఉన్నారు, సాయంత్రానికి వాడు ఏదో ఒక ఐదు వందలు తెచ్చుకుంటాడు. ఐదు వందలకి నువ్వే ఐదు వందలు నూకుతుంటే ఇంక వాడి పెళ్ళాం పిల్లలు ఏం పోషించుకునే పరిస్థితి ఉంటుంది. రవీంద్రారెడ్డి చెప్తాడు, మేము ఇంత ఘోరంగా మా ఓడిపోవడానికి కారణం ఏంటంటే మీరు చేసిన లుచ్చా పనులే. మీ ఎమ్మెల్యేలకి ఎంపీలకి నోరు కుదరకుండా ఇష్టాచారంగా మాట్లాడి ఏంది ప్రజల్లో చాలా ఇబ్బంది పెట్టారు. ఇసుక కొరత దాదాపు పదమూడు పదమూడు వర్గాల వాళ్ళు నాశనం అయిపోయారు నీ దెబ్బకి. ఫస్ట్ ఎంట్రన్స్లోనే కొట్టిన దెబ్బ ఇసుక దెబ్బ. ఇవాళ చంద్రబాబు గారు ఫ్రీగా ఇస్తారు ఇసుక. నువ్వు ఇచ్చావా? టన్ను కొనాలంటే వాడు పదివేలు పదిహేను వేలు పెట్టాలి. అదే లారీ ఇసుక మూడు వేలు రెండు వేలు పెడితే వచ్చేది. మీరు దారుణంగా ఓడిపోవడానికి కారణం జనాలు చెప్పుతో కొట్టి వేశారు ఓట్లు. చంద్రబాబు గారిని మీ కాడ డబ్బులు తీసుకొని చంద్రబాబు గారిని గెలిపించారు. ఇంకింతకన్నా మీరు మాట్లాడటానికి అవకాశం లేదు. ఒకవేళ మాట్లాడినా మిమ్మల్ని గజ్జి కుక్కలు అనుకోవటమే.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఏదైతే నెల్లూరు నుంచి వచ్చి పల్నాడు జిల్లాలో పోటీ చేశాడో అనిల్ కుమార్ యాదవ్, నా ఇరవై వేల ఇరవై ఏళ్ల రాజకీయ జీవితాన్ని పణంగా పెడుతున్నాను, ఇక్కడ ఓడిపోతే రాజకీయాల నుంచి సన్యాసం తీసుకుంటానని చెప్పి సవాలు కూడా చేశారు కదా. మరి ఇప్పుడు పరిస్థితి ఏందంటారు మరి అయింది?
అక్కడ నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక్క తన్నుదంతి ఇక్కడికి పడ్డాడు వాడు. వాడు పల్నాడు గడ్డ మీద నేను గెలవకపోతే రాజకీయ సన్యాసి అన్నాడు. ఆ మొండ రాజకీయ సన్యాసం తీసుకోమను, తీసుకోలేరు. ఏంది రాజకీయ సన్యాసం తీసుకుంటా పల్నాడు గడ్డ నాది గీది అని అన్నాడుగా. శ్రీకృష్ణదేవరాయల మీద కనీసం డిపాజిట్లు అని వచ్చిన ముండకి కనీసం బీట్ చేయగలిగాడు ఫస్ట్ కాడి నుంచి? కనీసం ఒక పది ఓట్లని ఎక్స్ట్రా వచ్చినా నువ్వు చేయలేవురా లుచ్చా. నీకు నోరు చించుకోవటం, జనాల మీద ఎగబాడటం చేసావు కాబట్టి వాళ్ళు నిన్ను కుక్కను తరిమినట్టు తరిమేశారు.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక గత మూడు పర్యాయాలుగా నాలుగు పర్యాయాలుగా కొడాలి నాని గుడివాడ ఒక అడ్డాగా చేసుకొని ఆయన నిరంతరం గెలుస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తికే ఇవాళ ఘోర ఓటమి. ఆయన గతంలో కూడా చెప్పారు, మరి ఆయన కూడా నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను, నేను బతికున్నంతకాలం ఇక్కడ నేను గెలవకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నారు కదా. మరి ఇప్పుడు పరిస్థితి ఏందంటారు? పైపెచ్చి ఆయన మీద నిన్న
కోడిగుడ్లు
కోడిగుడ్లు వేయటం, అది ఇది చిన్న వయసు పిల్లలు వెళ్ళి ఎలా చూడాలంటారు పరిస్థితి? ఇంత పరిస్థితి రావడానికి కారణం ఏంటి?
వాడు ఒక అమ్మ ఒక ఏక పుడితే రాజకీయ సన్యాసం తీసుకోవాలా. గుట్కా నానిగాడు రాజకీయ సన్యాసం తీసుకోవాలా. లెగిస్తే చంద్రబాబు చంద్రబాబు భిక్షతో ఫీల్డ్లోకి వచ్చినోడు వాడు. వా చంద్రబాబు గారు ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఆ ఎమ్మెల్యే సీటు మీద పసుపు జెండా మీద గెలిచిన ఎదవ నాలుగు సార్లు చూశారు జనం. వాడింటి ముందు రోడ్డు వేసుకోవడం వాడికి చేతగాల. అలాంటి వాడికి వాడు ఏం గెలిపిస్తారు గుడివాళ్ళు? అందుకే వాడిని కుక్కను తరిమినట్టు తరిమారు. నువ్వు అమ్మాయి కనుక పుడితే రాజకీయ సన్యాసం తీసుకోవాలరా ఎదవ.
కానీ ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక మంత్రులందరూ మన గుంటూరు జిల్లాకు సంబంధించిన వరకైతే అంబటి రాంబాబు ఆయన కూడా ఘోర ఓటమి, ఏ రౌండ్లోనూ పోటీ ఇచ్చిన పరిస్థితి కాదు.
లేదు.
ఇంత దారుణమైన పరిస్థితికి ఈ మంత్రులందరూ రావటానికి గల ప్రధాన కారణం ఏంటి? పనులు చేయకపోవడం అంటారా, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత అంటారా?
ఆ జగన్మోహన్ రెడ్డి ఏమో పరదాల సాటును తిరుగుతుంటారు, వీళ్ళని ఉసిగొలుపుతుంటారు. ఈ గజ్జి కుక్కల్లాగా జనాల్ని ఎట్టబడితే అట్ట మాట్లాడతాం, ఎవడేదన్నా విమర్శిస్తే వాళ్ళని జైల్లో పెట్టేయటం. సొంత మేనలుడే చెప్పాడు వాడి ఎదవా వాడికి ఓట్లు వేయొద్దని. ఇంక వాడిని నమ్మే పరిస్థితి ఆడుంది? వాడి నోరే వాడు దోల తీర్చింది. ఏంది కంటికి కనపడిన ఇలా వైసీపీ వాళ్ళు ఎవడన్నా బయట కనపడమనండి, ఒక్క నా కొడుకు కనపడతలా. దేనికి అంత అవస్థ ఎందుకు తెచ్చుకోవాలా? మీరు చదువుకున్న వాళ్ళు అయి ఉండి ఓ కనీసం చదువు లేని జ్ఞానం లేనివాడు మాట్లాడినట్టు మాట్లాడిన ఎదవలు మీరు. చదువుకున్నోడు నయం అనిపించి మీ తరపున. ఎన్ని సంవత్సరాలు పెట్టలే రెడ్ల పరిపాలన చూసాం, కానీ ఇంత ఘోరాతి ఘోరంగా ఇంత లుచ్చతనంగా ఏ గవర్నమెంట్ ఎప్పుడు పరిపాలన చేయాల.